Praise the Lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభు పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మరొక నూతన దినం వేకువనే లేచిన నామాన్ని స్తుతించగలిగే చక్కటి అవకాశం మనందరి జీవితంలో అనుగ్రహించిన విధానాన్ని బట్టి ప్రభువారి పరిశుద్ధ నామానికి మహిమ ప్రభావాలు కలుగును గాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, ఆ స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాలు వీక్షిస్తున్న ప్రియ దేవుని బిడ్డలందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామంలో శుభాలు వందనాలు తెలియజేస్తాను. మీరంతా బాగున్నారా? చాలా సంతోషం. రండి, ఈ దినం కూడా మేము ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు అనేటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలుభక్షులు కండి, వాక్యాన్ని ధ్యానించండి, దైవాశీర్వాదాలు పొందుకోండి. మీ దగ్గర బైబిల్స్ ఉన్నాయా? తెరచి చూడండి. లేని పక్షం చదివే మాట విని గ్రహించి వాక్యదానంలో పాలుపక్షులు కావాలని మనం చేస్తూ నేటి దిన ధ్యాన వాక్యంగా లూకా సువార్త 2వ అధ్యాయము 29 నుంచి 32 వచనాల కల మధ్యలో ఉన్నటువంటి ఒక మాటను నేను చదవబోతున్నాను, గమనించండి. నీవు సకల ప్రజల ఎదుట సిద్ధపరచిన నీ రక్షణ నేను కనులారా చూచి తిని. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మనందరి కొరకు దీవించును గాక. తలలో కన్ను మూసుకుందాం, ప్రార్థన. ప్రేమ కలిగిన మా తండ్రి, వందనాలు. మరొకసారి నీ కృప, నీ కాపుదల నీ సన్నిధానంలో వేకువనే లేచిన నామాన్ని స్తుతించగలిగే చక్కటి అవకాశం మాకు ఇచ్చారు. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో అనేక మంది బిడ్డలు పాలిభాగస్తులై నేను స్తుతిస్తుంటుండగా, ఆరాధిస్తుంటుండగా, ఘనపరుస్తుండగా మీరు నడిపిస్తూ ఆత్మలు బలపరుస్తూ స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తూ ఈ దినం కూడా అట్టి మహిమ మీరు పొందుకోండి. క్రీస్తు నామం పేరట అడుగుతున్నాను మా తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. మంచిది. క్రీస్తునందు పిల్లరా, చదువుకున్న వాక్యం మనందరికీ తెలుసు. గడిచిన కొన్ని దినాలుగా మరి క్రిస్మస్లో ఎలాంటి సంఘటనలు, సందర్భాలు ఉన్నాయి, ఏంటి అసలు అనేటువంటి విషయాలు మనం ధ్యానిస్తూ వస్తున్నాం. అందులో ప్రాముఖ్యంగా క్రిస్మస్లో ఉన్నటువంటి రెండవ పార్శ్వము విధేయతను గురించి నేర్చుకుంటూ వస్తున్నాం. ఈరోజు మరొకరు విధేయులైనటువంటి వారి కొరకు మనం చూద్దాం. ఎవరు చదవబడి వాక్య భాగంలో ఈరోజు ఆ విధేయత చూపిన వ్యక్తి ఎవరు అంటే సుమెయోను అనేటువంటి వ్యక్తి మనకు కనిపిస్తూ ఉంటాడు ఇక్కడ. దేవుని స్తోత్రం కలుగును కాక. క్రిస్మస్ డ్రామాలో, నాటికలో ఉన్నటువంటి వివిధ పాత్రలు, పూర్వఫలాలు గలవారు, యవనులు మరియు వృద్ధులు, ధనవంతులు మరియు పేదవారు, జ్ఞానులు మరియు సామాన్యులు. అయితే సుమెయోను గురించి ఒక మాట చెప్పింది బైబిల్. యెరూషలేమునందు ఒక మనుష్యుడు అని మాత్రమే లూకా భక్తుడు రాశాడు. అతడు నీతిమంతుడు, భక్తిపరుడు మరియు ఆత్మతో నిండినవాడై మెస్సయ రాకడ కొరకు కనిపెట్టుచుండెనమాట.
అతని గురించి మనకు చెప్పబడిన మూడు పర్యాయాలు, మూడు వాక్యాలలో పరిశుద్ధాత్మను గురించి ముమ్మారు పేర్కొనబడింది. పరిశుద్ధాత్మ అతని మీద ఉండెను, పరిశుద్ధాత్మ అతనిని బలపరిచెను, పరిశుద్ధాత్మ అతనిని నడిపించును మాటలు ఉన్నాయి. దేవుని స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. సుమెయోను దేవాలయానికి తరచుగా వస్తూ ఉండేవాడు. కానీ ఇది ఒక ప్రత్యేకమైన క్షణం, చాలా శ్రేష్టమైన సమయం ఇది. ఏమండి, క్రీస్తు ప్రభువారు ఈ సమయము పరిశుద్ధాత్మ చేత నిర్దేశించబడింది. ప్రభువును చూసేటువంటి ధన్యత. ఆ గడియలోనే యోసేపు మరియలు శిశువైనటువంటి యేసుక్రీస్తు వారిని దేవాలయంలోకి తీసుకురావడం జరిగింది. ఒకవేళ సుమెయోను పరిశుద్ధాత్మని సున్నితమైన ప్రేరణను లక్ష్య పెట్టకపోతే అతడు ఇన్ని సంవత్సరాల నుండి కనిపెడుతూ ఉన్నటువంటి దాని విషయంలో బహుశా తప్పిపోయి ఉండేవాడేమో. పరిశుద్ధాత్మ ప్రేరణను తిరస్కరించలేదు కాబట్టి, లక్ష్య పెట్టాడు కాబట్టి ఆ గడియను, ఆ యొక్క అద్భుతమైన సమయాన్ని చూడగలిగాడు. మన వ్యవహారాలను మనము సాధారణంగా చిన్నవి మరియు పెద్దవి అని విభజిస్తాం. ఇది న్యాయమైనదే. అయినా కూడా జీవితంలోని పెద్ద విషయాలలో దేవునికి విధేయత చూపడం చిన్న విషయాల్లో విధేయత చూపడం కంటే ప్రాముఖ్యమైనది అని మనం ఏమాత్రం కూడా తలంచు. మామూలు విషయమే అని ఈనాడు మనం ఎంచినది కాలక్రమేణా మన జీవితాన్ని ప్రభావం చేసేటువంటి అతి ప్రాముఖ్యమైనటువంటి విషయం కావచ్చు. అందుకే ఏ విషయాన్ని కూడా చిన్నది అనేటువంటి ఆ ప్రస్తావన తలంపు మనకి రాకూడదు. ప్రతి విషయంలో మన పరలోకపు తండ్రిని మనము సంతోషపరచినట్లు దేవుని పిల్లలముగా మనం ఎల్లప్పుడూ కూడా పరిశుద్ధాత్మ చేత నడిపించబడుతూ ఉండాలి. ఒక క్షిపణి అంటే రాకెట్ విడుదల చేయబడినప్పుడు అది ఒక చిన్న డిగ్రీ ప్రక్కకు తొలగిపోతే కొన్ని లక్షల మైళ్ళ దూరంలో ఉన్నప్పుడు దాని గురి తప్పిపోతుంది. దేవుని రాజ్య ప్రజలుగా ఉన్నటువంటి మనము మన జీవితంలో ఏది కూడా చిన్న విషయము కాదు. గట్టిగా స్తోత్రం చెప్పాలి. హల్లెలూయా. సుమెయోను జీవితము పరిశుద్ధాత్మ నడిపింపు ద్వారా మాత్రమే కాకుండా పరిశుద్ధ లేఖనముల నడిపింపు ద్వారా కూడా విశిష్టమైనదిగా ఉంది. అతడు శిశువైనటువంటి యేసయ్యను తన చేతులు ఎత్తుకొని ఒక మాట అంటాడు, నాదా, ఇప్పుడు నీ మాట చొప్పున సమాధానముగా నీ దాసుని పోనిచ్చున్నావు అని చెప్పి దేవుని స్తుతించాడు. లేఖనములందు వ్రాయబడినటువంటి వాక్యము, ప్రేరేపించబడిన పరిశుద్ధాత్మ స్వరము మన మార్గాలు నిర్దేశించేటువంటి దేవుని రెండు కన్నులు లేక రెండు పెదవులు వంటివి. అవి ఒకదానికొకటి సమర్థించుకుంటాయే కానీ ఎల్లప్పుడూ కూడా వ్యతిరేకించే పరిస్థితి లేదు. దీనిని మర్చిపోయి అనేకులు తప్పుడు సలహాలు మరియు నకిలీ అనుభవాలతో తమను తమను అలంకరించుకుంటూ ఉన్నారు. ఇది చాలా విచారించాల్సిన విషయం. కనుక ఈ క్రిస్మస్లో నీ విధేయత ఎలా ఉంది? సుమెయోను చాలా భక్తిపరుడు అని చెప్తుంది వాక్యం. ఆయన విధేయత బాలుడైన క్రీస్తు వారిని ఎత్తుకున్నప్పుడు ఎంతగానో ఆనందించారు, సంతోషించారు. మరి ఈరోజు ఈ క్రిస్మస్లో నువ్వు విధేయత చూపించగలిగితే ఆ ధన్యత నీకు కూడా ప్రభు ఇవ్వబోతున్నాడు. దేవుడి మాటలు మన కొరకు దీవించును గాక. తలలోంచి కళ్ళు మూసుకురండి, ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు. మనకు నూతన ఉదయకాలంలో వేకున లేచి రీతిగా నీ పాద సముఖంలో మేము ఉండే నీ నామాన్ని ఘనపరుస్తూ ఆరాధిస్తూ స్తుతిస్తున్నప్పుడు నాయనా నీ సన్నిధి కాపుదలలో నీ కృపలో నడిపిస్తూ బలపరుస్తూ ఆత్మీయంగా స్థిరపరుస్తూ స్తోత్రాలు. మరింతగా బలపరిచి మీరు మాత్రమే ఘనత పొందండి. యేసయ్య పరిశుద్ధ నామములు ప్రార్థన తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలం మనందరికీ తోడుగా నడిపించును గాక. ఆమేన్.